ద్రవిడ దేశానికి నీళ్లు లేవు. నీళ్లు లేకుండా ఎండిపోయి దాహార్తితో కేకలేస్తుండేది. మంత్రజలాల్ని కమండలంలో పెట్టుకుని అగస్త్య మహర్షి కూర్చున్నారు ఆ పర్వత శిఖరం మీద. కూర్చుని ఉంటే చూశాడు వినాయకుడు. వాళ్ళు పిళ్ళయార్ పిళ్ళయార్ అని పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు అని వాడవాడలా విఘ్నేశ్వరుడు గుడి కట్టి పూజిస్తారు. అయ్యో పాపం, వీళ్ళకి నీళ్లు లేవు, వీళ్ళని అనుగ్రహించాలి, అగస్త్యుని యొక్క మంత్రపూరితమైన కలశ ఒలికిపోతే నదిగా మారుతుందని వెంటనే వాళ్ళని రక్షించడం కోసమని చెప్పి ఓ చిన్న పిల్లాడి రూపంలో వెళ్ళి ఇలా కిందకి తోసేశాడు. కిందకి తోసేయగానే కమండలంలో ఉన్న నీళ్లు కావేరీ నది అయి ప్రవహించేవి. అగస్త్యుడి యొక్క కమండలంలో ఉన్న నీళ్లు ఆ కావేరీ నది ప్రవహించాయి. ప్రవహిస్తే ఎవడ్రా పిల్లాడు నా కమండలంలో ఉన్న నీళ్లు పడగొట్టేశాడని చెప్పి అగస్త్యుల వారు కొంచెం పొట్టిగా ఉంటారు. ఈ చిన్న పిల్లాడి వెంట పరిగెత్తారు. పరిగెత్తి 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 ఆయన విఘ్నేశ్వర రూపాన్ని పొంది నించుండిపోయాడు. నించుండిపోతే అగస్త్యుడు చూసి, అయ్య బాబోయ్, మహానుభావుడు విఘ్నేశ్వరుడా, కావేరీని అనుగ్రహించడానికి నా మంత్రకమండలాన్ని పడగొట్టాడా అని క్షమార్పణ చెప్పడానికి వెంటనే ఇలా ఇలా కొట్టుకున్నాడు మూడు మాటలు. అప్పటి నుంచి వరం ఇచ్చాడు, ఎవరు ఏ దోషం చేసినా నా దగ్గరికి వచ్చి మూడు మాటలు కొట్టుకుంటే వాళ్ళ యొక్క పాపాలు తీసేస్తానన్నాడు. అంతటి సులభుడు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క మూడు గుంజీలు తీస్తే చాలు పరవశించిపోతాడు. ఈ ఎడం చెయ్యి ఇలా పెట్టి కుడి చెయ్యి దాని మీద పెట్టి రెండు చెవులు పట్టుకుని ఒక్క మూడు గుంజీలు తీస్తే చాలు పొంగిపోతాట. ఎక్కడి నుంచి వచ్చింది ఈ లక్షణం అని అడిగారు. మరుగన్ మరుమగన్ అని ద్రవిడ దేశంలో పిలుస్తుంటారు. మురుగన్ మరుమగన్ అని. మురుగన్ అంటే సుబ్రహ్మణ్యుడు, మరుమగన్ అంటే మేనల్లుడు, అల్లుడు. సుబ్రహ్మణ్యుడిని విష్ణువు యొక్క కూతురు వల్లి దేవసేనకిచ్చి పెళ్లి చేశారు. అందుకని శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలైనటువంటి ఆ లక్ష్మీదేవి విఘ్నేశ్వరుడికి అత్తయ్య. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క చెల్లెలు పార్వతీదేవి, నారాయణి నారాయణ. అందుకే విష్ణువు నలుపు, పార్వతీదేవి నలుపు. మరి విఘ్నేశ్వరుడు పార్వతీదేవి యొక్క కుమారుడు కనుక శ్రీ మహావిష్ణువుకి మేనల్లుడు అవుతాడు. మేనమామల ముద్దు మేలైన ముద్దు. ఓసారి ఎందుకో వైకుంఠానికి తీసుకెళ్ళాడు, మేనల్లుడు కదూ సంతోషంగా తీసుకెళ్ళి అక్కడ సుదర్శన చక్రం పెట్టుకున్నాడు. ఇదేమిటో బాగుందని తీసి తొండంలో కింద పెట్టి మింగేశాడు ఆయన. అయ్యబాబో, ఇది శత్రు సంహారకమైనటువంటి సుదర్శన చక్రం రా, దీన్ని మింగేశారు పిల్లాడని ఎలా బయటికి తెప్పించాలో అర్థం కాక విష్ణువు మొట్టమొదట ఆ పిల్లాడి ముందు ఇలా చెవులు పట్టుకుని గుంజీలు తీశారు. గుంజీలు తీస్తే మామయ్య అదేమిటి అంత విచిత్రంగా కిందకి మీదకి ఊగుతున్నామని పడిపడి పకపకా నవ్వాడు. ఆ నవ్వడంలో పొలమారి లోపల ఉన్న సుదర్శన చక్రాన్ని పైకి కక్కాడు. పైకి కక్కడానికి విష్ణువుకి సాధనంగా ఆనాడు గుంజీలు తీశాడు కనుక ఎవరు గుంజీలు తీస్తారో వాళ్ళని చూసి సంతోషించి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇప్పటికీ మీరు పాండిచేరి వెడితే పాండిచేరి రోడ్డు రోడ్డంతా కూడా గుంజీలు తీస్తూనే కనపడతారు మీకు. విఘ్నేశ్వరుడి యొక్క పూజ అంత తేలిక.
ఆయనకి ఏం అక్కర్లేదు, కాస్త ఒక్క గరికపోగు తీసుకెళ్ళి ఆయన పాదాల మీద వేస్తే చాలు, పరమప్రసన్నుడవుతాడు. ఒక గరికపోగు భక్తితో తెచ్చి నా పాదాల మీద పెట్టరా అంటే మానే 2500 కేజీల లడ్డూ తీసుకొచ్చి క్రేన్తో నీ చేతిలో పెడతానంటే ఎవడేం చెప్పగలడు? ఒక్క గరికపోగు పెట్టరా అని ఆయన అంటున్నాడు. ఆయన చెప్పిన పని చేయడం నేర్చుకుంటే అందరం తరిస్తాం. కాబట్టి కారణం జగతాం వందే కంఠాదుపరివారణం. కంఠానికి పైభాగంలో వారణం, వారణం అంటే ఏనుగు. ఆ ఏనుగు యొక్క ముఖం పైన ఉన్నవాడు, మిగిలినటువంటి శరీరం అంతా నరుడి యొక్క శరీరం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఏనుగుకి ఒక లక్షణం ఉంది. ప్రధానంగా ఏనుగు యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే దాని బుద్ధి బలం. చాలా విశేషమైనటువంటి బుద్ధి కలిగినటువంటి ప్రాణులలో ఏనుగు ఒకటి. అందుకే విఘ్నేశ్వరుడు మీరు ఎప్పుడైనా చూడండి, ఈ దేశానికి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఆయన రక్షణ చేశాడో మహానుభావుడు. అసలు ఈ దేశం పూజా మందిరం ప్రపంచానికి అంతటికీ కూడా. ఇక్కడ దీన్ని పూజా మందిరంగా ఉంచుకుంటే ఇక్కడ చేసేటటువంటి ఆరాధన, ఇక్కడ చేసేటటువంటి తపస్సు, ఇక్కడ చేసేటటువంటి ఉపాసన వలన ప్రపంచమంతా కూడా సౌఖ్యంగా ఉంటుంది. ఇంట్లో పవిత్రమైనటువంటి పంచాయతనం ఎక్కడుండాలి? పూజా మందిరంలో ఉంటుంది. పూజా మందిరంలోకి వెళ్ళి యజమాని కూర్చుని చేసినటువంటి పూజ చేత ప్రీతి చెందిన భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మిగిలిన గదులన్నిటిలో ఉండవలసిన ఐశ్వర్యము, ఉండవలసిన వాళ్ళు ఉండి యజమాని శాంతిగా ఉంటాడు. ప్రపంచానికంతటికీ పూజా మందిరం భారతదేశం. ఇటువంటి భారతదేశంలో ఉండవలసినటువంటి అద్భుతమైనటువంటి స్వరూపాలు దేశపు ఎల్లలు దాటి వెళ్ళిపోతున్నప్పుడు ఇది పూజా మందిరం, కర్మభూమి, ఇది దాటి వెళ్ళకూడదని ఇక్కడ ఉంచినటువంటి వాడు విఘ్నేశ్వరుడే. ఒకానొకప్పుడు రావణాసురుడు పరమశివుని యొక్క ఆత్మలింగాన్ని తీసుకెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్ళిపోతుంటే గోకర్ణం దాకా వచ్చేసరికి సంధ్యావందనం చేసుకునే వేళ అయింది. దీన్ని పట్టుకునే పిల్లవాడు ఎవరైనా దొరికితే బాగుండు అనుకుంటే ఓ చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి 3 మార్లు పిలుస్తాను, నాకు బరువు అనిపిస్తే రాకపోతే కింద పెట్టేస్తానన్నాడు. ఆ లింగం కింద పెడితే ఇక కదలదు. అలాగే వచ్చేస్తానని వెళ్ళి స్నానం చేసి అర్ఘ్యం ఇస్తుంటే ఇక తను కదలలేడు కదా అని అప్పుడు అరిచాడు, రావణ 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 అని. 3 మాటలు అయిపోయింది, నువ్వు రాలేదని కింద పెట్టేశాడు. విఘ్నేశ్వరుడు కింద పెట్టేశాడు కాబట్టి పరమశివుని యొక్క ఆత్మలింగం భారతదేశపు ఎల్లలు దాటకుండా గోకర్ణ క్షేత్రంలో మనకి దక్కింది.